Hi, good evening to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. శ్రీ కడప జిల్లా Badvel పట్టణ సిద్ధవటం రోడ్లో వెలిసినటువంటి శ్రీ మహాలక్ష్మి గోదాదేవి సహిత శ్రీ వెంకటేశ్వర మరియు అభయ ఆంజనేయ స్వామి దేవస్థాన దశమ వార్షికోత్సవంలో భాగంగా ఇవాల్టి రోజున ఉదయం కళ్యాణ కార్యక్రమాన్ని మనం ప్రత్యక్ష ప్రసారంగా వీక్షించాం. అలాగే ఇవాల్టి రోజున ప్రదోషకాల సమయంలో స్వామివారు గరుడ వాహనంపై ఊరేగించబోతున్నారు. మనలో అసలు చాలామంది స్వామివారు గరుడ వాహనంపై ఎందుకు ఊరేగుతారు అంటే, కలియుగ ప్రత్యక్ష దేవుడు ఆ వెంకటేశ్వరుడు. వెంకటేశ్వరుడు కన్నా గొప్పవాడైన దైవం మరొకడు లేడని, అటువంటి వెంకటేశ్వరుణ్ణి గరుడ వాహనంపై స్వామి ఊరేగుతూ ఉండగా మనమందరం కూడా దర్శనం చేస్తున్నాము. కడు దివ్య రూపమా గరుడ వాహనమా అంటూ గరుడ వాహనము యొక్క గొప్పతనం ఏంటి ఏంటో చాలా గొప్పగా వర్ణన చేసినటువంటి సంకీర్తనని మనమందరము విన్నాము. జ్ఞాన వైరాగ్య పక్షి అని చెప్పి వర్ణనం చేశాం. ఆ గరుత్మంతుడికి రెండు రెక్కలు ఉంటే ఒక రెక్క జ్ఞానం కాను, మరొక రెక్క వైరాగ్యంగాను వర్ణన చేశారు. ఇక్కడ మనం చాలా బాగా గమనించినట్లయితే స్వామివారు ఈ బ్రహ్మోత్సవాలలో రోజు ఒక వాహనంపై చాలా గొప్పగా ఊరేగారు. కానీ ఇవాల్టి రోజున స్వామివారు గరుడ వాహనంపై ఊరేగుతున్నారు. స్వామివారి యొక్క నిత్య వాహనం ఆ గరుత్మంతుడే. స్వామివారి యొక్క వాహనం ఏమిటి అని చెప్పి మనకు ఒక ప్రశ్న రాగానే ముందుగా ముఖ్యంగా మనం గుర్తుకొచ్చేది ఏంది? ఆ గరుడ వాహనం. ఎందుకు అంత గొప్ప భాగ్యం ఆ గరుత్మంతుడికి అందినదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి మనమందరం చాలా బాగా గమనించాలి. గరుత్మంతుడు స్వామివారి యొక్క వాహనంగా గొప్ప భాగ్యంగా ఎలా పొందగలిగాడో, అంత గొప్పదైన కార్యం తాను ఏమి చేశాడు అంటే మనం ఇక్కడ చూడొచ్చు. గరుత్మంతుడే స్వామివారి యొక్క భాగ్యం ఎందుకు పొందాడు, అసలు ఏంటయ్యా ఈ యొక్క గరుత్మంతుడి యొక్క విశిష్టత అని మనం తెలుసుకున్నట్లయితే ఒకే ఒక్క సమాధానం, తన తల్లి యొక్క దాస్యం నుండి తన తల్లి యొక్క దాస్యం నుండి, తన తల్లిని దాస్యం నుండి విమోచనం చేశాడు. అంతకన్నా గొప్పదైనటువంటి కార్యం మరొకటి ఏదైనా ఉందయ్యా? ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పుత్రుడు, ప్రతి ఒక్క సంతానం కూడా గరుత్మంతుణ్ణి చూసి ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. ఈ జన్మ ఇచ్చినటువంటి తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకునే గొప్ప కార్యక్రమం మరొకటి లేదు. మనల్ని కన్నందుకు ఆ తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకుంటే అదే గొప్ప భాగ్యం కలగజేస్తుంది అని నిలువెత్తు నిదర్శనం. అదిగో మనకు కనపడుతున్నటువంటి ఆ భగవంతుడిని మోస్తున్నటువంటి ఆ గరుత్మంతుడు. అందుకే గరుత్మంతుడికి అంత గొప్ప దైవస్థానం లభించింది. తన తల్లి యొక్క దాస్యాన్ని పోగొట్టడానికి తాను చేసినటువంటి సాహసం అంతా ఇంతా కాదు. దేవలోకానికి వెళ్ళి దేవతలనే తన యొక్క రెక్కల ఒడితో వారందరినీ జయించి అమృతాన్ని తీసుకొచ్చినటువంటి వాడు సామాన్యుడు. సాహస కార్యం ఆయన చేయలేదు. అటువంటి సాహస కార్యం తన తల్లి కోసం చేశాడు కనుక మాతృదేవో భవ. మొట్టమొదటిగా అంటే మొట్టమొదటి దైవం ఎవరు అంటే కన్న తల్లి అని చెప్తాం మనం ఈ లోకంలో. అటువంటి దైవం కోసం తాను చేసినటువంటి గొప్ప కార్యం, ఇటువంటి గొప్ప స్థానాన్ని తనను ఎంతో పైకి చేర్చింది. ఈ విషయాన్ని మనమందరం గమనించాలి. అంత గొప్ప కార్యాన్ని ఆచరించినటువంటి ఆ గరుత్మంతుడిని మనమందరము వీక్షిస్తే మనం కూడా అటువంటి పనులు చేసి మన జీవితాన్ని చరితాత్మం చేసుకోవడానికి ఆ గరుత్మంతుని చూసి మనమందరం నేర్చుకోవాలి. మనలో గజేంద్రుని మొసలి బారి నుంచి రక్షించడానికి ఆ యొక్క గజేంద్రుడు సర్వదేవతల్ని కోరగా సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి గరుడ వాహనంపై వచ్చి గజేంద్రుని రక్షిస్తాడు. గరుడ వాహనం అంటే ఏంటయ్యా అంటే పక్షి. మరి గరుడ వాహనం మీద అతివేగంగా అంటే తొందరగా ఎవరు కాపాడుతారు అంటే అతివేగంగా వచ్చి ఆ యొక్క విష్ణుమూర్తి కాపాడుతాడు. అందుకే మనం బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు ఎన్ని వాహనాలపై స్వామివారిని దర్శించుకున్నా కలగనటువంటి భాగ్యం ఈ యొక్క గరుడ వాహనంపై స్వామివారిని దర్శించుకున్నట్లు అయితే మనకు సకల రీతి పాపాలు పోయి అష్ట ఐశ్వర్యాలు మనం పెట్టుకున్నటువంటి పనులు నెరవేరుతాయని మనతో అంటుండేవారు మన పూర్వీకులు.
అంతటి గొప్ప కార్యక్రమం ఇవాల్టి రోజున గరుడ వాహనంపై సాక్షాత్తు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామివారు పురవీధుల్లో ఊరేగుతున్నారు. ఎందుకంటే ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమం గురించి మనతో ఆలయ ప్రధాన పురోహితులు స్వామివారు గరుడ వాహనంపై ఎందుకు ఊరేగుతారో ఆలయ ప్రధాన పురోహితులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఏంటి స్వామివారి యొక్క గరుడ వాహన సేవ యొక్క విశిష్టత?
గరుడ బాగున్నా అన్న గ్రేట్. ఓం నమో వెంకటేశాయ. కళ్యాణాద్భుత గాత్రాయ కామిదార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన Badvel పట్టణంలో వెలిసినటువంటి శ్రీ మహాలక్ష్మి గోదాదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి మరియు అభయాంజనేయ స్వామి దేవస్థానమునందు వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈనాడు మూడవ రోజు ప్రాతకాలమందు స్వామివారికి విశేషంగా చతుస్థానార్చన, అదేవిధంగా పూల అల విశేషమైనటువంటి పూల అలంకరణ సేవ మరియు పది గంటలకు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం వైభవోపేతంగా కన్నుల విందుగా వేద ఆగమ శాస్త్రాగమానుసారంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. కళ్యాణ మహోత్సవ అనంతరం స్వామివారిని భక్తులందరినీ కూడా అనుగ్రహించేందుకు గరుడ వాహనంపై స్వామివారు విచ్చేస్తూ ఉన్నారు. గరుడ వాహనంపై స్వామివారు విచ్చేస్తున్నారు కనుక భక్తులందరినీ కూడా అనుగ్రహించేందుకు స్వామివారు విచ్చేస్తూ ఉన్నారు. ఈ యొక్క గరుడ వాహనంపై స్వామివారి యొక్క విశిష్టత ఏమిటయ్యా అంటే, విష్ణుమూర్తి యొక్క సేనాధిపతి అయినటువంటి స్వామివారు కనుక ఆ యొక్క గరుడ వాహనం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఈ యొక్క గరుడ వాహనంపై ఉన్నటువంటి స్వామిని దర్శించుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి మన కోరికలు, మన మన ఇచ్చా కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అనేటువంటిది శాస్త్రం ఘోషిస్తుంది. ఓం నమో వెంకటేశాయ.